పి ఎస్ ఎల్ వి సి fifty nine ప్రయోగం సక్సెస్. విజయవంతంగా కక్షలోకి చేరిన ప్రోబా త్రీ మిషన్ సాంకేతిక లోపాన్ని సరిచేసి ఇరవై నాలుగు గంటల లోపే ప్రయోగం. రెండు శాటిలైట్లతో సూర్యుడి కరోనా వలయంలోకి పరిశోధనలు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. ఇస్రో చేపట్టిన P S L V C fifty nine rocket ప్రయోగం విజయవంతమైంది. తిరుపతి జిల్లా సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్లోని మొదటి ప్రయోగ వేదిక నుంచి గురువారం సాయంత్రం నాలుగు గంటల నాలుగు నిమిషాలకు రాకెట్ను ప్రయోగించారు. యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి చెందిన ఐదు వందల యాభై కిలోల బరువైన project for onboard autonomy Proba three మిషన్ను విజయవంతంగా కక్షలోకి చేర్చారు. ఇందులో రెండు ఉపగ్రహాలున్నాయి. భూమి దూరంగా అరవై వేల ఐదు వందల ముప్పై వేల కిలోమీటర్లు, దగ్గరగా ఆరు వందల కిలోమీటర్ల ఎత్తులో జియో ఎలిప్టికల్ ఆర్బిట్లోకి ప్రోబా త్రీ చేరుకుంది. అయితే వాస్తవానికి బుధవారం సాయంత్రం నాలుగు గంటల ఎనిమిది నిమిషాలకు చేపట్టాల్సిన ఈ ప్రయోగాన్ని ఇరవై ఐదు పాయింట్ మూడు సున్నా గంటల ముందు, అంటే మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఎనిమిది గంటలకు రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు కౌంట్డౌన్ ప్రారంభమైంది. బుధవారం ప్రయోగం నిర్వహించబోయే నలభై ఎనిమిది నిమిషాలకు ముందు ప్రోబా త్రీ నుంచి సిగ్నల్స్ అందలేదు. సాంకేతిక లోపం తలెత్తడంతో ప్రయోగాన్ని నిలిపివేసిన విషయం తెలిసిందే. ఉపగ్రహంలో ఏర్పడిన సాంకేతిక లోపాన్ని యూరోపియన్ శాస్త్రవేత్తలు, ఇస్రో శాస్త్రవేత్తలు కలిసి సరిచేశారు. ఇరవై నాలుగు గంటల్లోపే ప్రయోగాన్ని విజయవంతంగా నిర్వహించి ప్రశంసలు అందుకున్నారు. గురువారం ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాలకు కౌంట్డౌన్ మొదలైంది. ఎనిమిది గంటల అనంతరం సాయంత్రం నాలుగు గంటల నాలుగు నిమిషాలకు రాకెట్ నింగిలోకి నిప్పులు చిమ్ముకుంటూ వెళ్ళి తీసుకెళ్లింది. సరిగ్గా పద్దెనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు ప్రోబా త్రీని కక్షలోకి విడిచిపెట్టింది. షార్ నుంచి ఇక ఇది తొంభై ఐదవ ప్రయోగం కాగా పిఎస్ఎల్వి సిరీస్లో అరవై ఒకటవ ప్రయోగం. సూర్యుడిపైన పరిశోధనల కోసమే ఈ యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ రూపొందించిన ఐదు వందల యాభై కిలోల బరువైన ప్రోబా త్రీలో వేర్వేరు రెండు వేర్వేరు ఉపగ్రహాలను అమర్చి పంపారు. సూర్యుడిపై పరిశోధనలకు ఇస్రో ఆదిత్య ఎల్ వన్ ఉపగ్రహాన్ని ప్రయోగించిన విషయం తెలిసిందే. యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ వారు ఈ తరహా పరిశోధనలకు శ్రీకారం చుట్టారు. ప్రోబా త్రీ కూడా ఆదిత్య ఎల్ వన్ ఉపగ్రహంతో అనుసంధానమై పనిచేస్తుంది. ఇందులో కరోనాగ్రాఫ్ స్పేస్ క్రాఫ్ట్, అకల్టర్ అనే మరో స్పేస్ క్రాఫ్ట్లను అమర్చి పంపించారు. సూర్యుడి బాహ్య వాతావరణమైన కరోనా వలయంలో పరిశోధనలు చే చేయడం వీటి ముఖ్య ఉద్దేశం. ప్రోబా త్రీలో అమర్చిన రెండు ఉపగ్రహాల పరస్పరం సమన్వయంతో ఒక క్రమపద్ధతిలో భూకక్షలో పరిభ్రమిస్తూ పనిచేస్తాయి. ఈ తరహా ప్రయోగం చేపట్టడం ప్రపంచంలోనే ఇదే తొలిసారి.
ప్రోబా త్రీ నుంచి ఆస్ట్రేలియాలోని యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ శాటిలైట్ స్టేషన్కు సంకేతాలు అందడం మొదలెట్టినట్టు సైంటిస్టులు తెలిపారు. రాకెట్ ప్రయాణమిలా? నలభై నాలుగు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తు కలిగిన P S L V C fifty nine rocket ప్రయోగ సమయంలో మూడు వందల ఇరవై టన్నుల బరువుతో నింగిలోకి దూసుకెళ్లింది. మొదటి దశ అయిన కోర్ అలోన్ దశలో నూట ముప్పై తొమ్మిది టన్నులు ఘన ఇంధనం, దీని చుట్టూరా ఆరు స్ట్రాపాన్ బూస్టర్లు, ఒక్క స్ట్రాపాన్ బూస్టర్లో పన్నెండు పాయింట్ రెండు టన్నులు ఘన ఇంధనం, ఆరు స్ట్రాపాన్ బూస్టర్లతో కలిసి డెబ్బై మూడు పాయింట్ ఐదు టన్నుల ఇంధనం. మొదటి దశలో మొత్తం కలిపి రెండు వందల పన్నెండు పాయింట్ ఐదు టన్నులు ఘన ఇంధనాన్ని వినియోగించి నూట తొమ్మిది సెకండ్లకు పూర్తి చేశారు. నలభై ఒక టన్నుల ద్రవ ఇంధనం సాయంతో రెండు వందల అరవై రెండు సెకండ్లు రెండో దశ పూర్తయింది. ఏడు పాయింట్ ఆరు ఐదు.